అన్నల చేతిలో మోసపోయిన చెల్లెళ్లుగా తనది, కవితది ఒకటే బాధంటూ ఆవేదన చెందుతున్నారు ys sharmila. తన సొంత అన్న మాజీ ముఖ్యమంత్రి jagan చేతిలో తాను ఏ విధంగా ఇబ్బందులు పడ్డానో telangana లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వల్ల ఆయన చెల్లెలు kavita అదే పరిస్థితి ఎదుర్కొంటున్నారని షర్మిల పరోక్షంగా వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమిపై kavita చేస్తున్న కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. ఈ పరిస్థితిలో షర్మిల, kavita తమ కుటుంబ సభ్యుల నుంచి ఎదుర్కొంటున్న సమస్యలకు సారూప్యత ఉందంటూ సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఇదే విషయంపై విజయవాడలో షర్మిలను మీడియా ప్రశ్నించింది. అన్నగా ఒకే ఒక్క చెల్లెల్ని చూసుకోలేడా అంటూ జగన్ను ప్రశ్నించారు షర్మిల. జగన్కు తాను దూరం కాలేదని, అతనే తనను, అమ్మ విజయమ్మను దూరం పెట్టాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉన్న ఒకే ఒక్క చెల్లిని కూడా చూసుకోకపోతే ఎలా? కోరిన వెంటనే నేను అన్న కోసం వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశాను. అంతకంటే చిత్తశుద్ధిని పదే పదే నిరూపించుకోవాలా? చెల్లెలను సరిగ్గా చూసుకుంటే బయటికి ఎందుకొస్తామంటూ తన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు షర్మిల. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఏపీలో పాదయాత్ర చేసిన షర్మిల రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచిన తర్వాత పార్టీ నుంచి బయటకు వచ్చేశారు. ఇక వైసీపీ గౌరవాధ్యక్షురాలుగా ఉన్న విజయమ్మను ఆ తర్వాత ఆ పదవి నుంచి తొలగించారు jagan. ఈ విషయాలపై రగిలిపోతున్న షర్మిల ఎప్పటికప్పుడు జగన్పై విమర్శలు చేస్తూనే ఉన్నారు. తాజాగా K T R versus Kavitha episode hot topic అవుతుండగా ఏపీలో jagan, షర్మిల మధ్య వివాదాలు కూడా చర్చకు దారితీస్తున్నాయి. తాను jagan కోసం ఎంతో చేశానని, అయినా ఆయన గుర్తించలేదన్న బాధ షర్మిలలో ఇప్పటికీ కనిపిస్తోందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆయన అడిగిన వెంటనే మూడు వేల కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేశానని, మహిళగా ఎన్నో సమస్యలు కూడా ఎదుర్కొన్నానా, అన్నిటినీ అధిగమించి అలవోకగా పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టానని షర్మిల గుర్తు చేస్తున్నారు. అదే సమయంలో telangana లో తాను రాజకీయాలు చేద్దామనుకుంటే తన పత్రిక ద్వారా వ్యతిరేక వార్తలు రాసి వేధించారని షర్మిల ధ్వజమెత్తారు. నేను పార్టీ పెట్టుకున్నా నీకు ఇబ్బంది లేదు, అయినా పార్టీని కూడా వేధించేలా వార్తలు రాయించారు, ఇది తగునా అన్నా అని అన్నందుకు సోషల్ మీడియాలో ట్రోల్స్ కూడా చేశారు. బీఆర్ఎస్తో కలిసి నన్ను అరెస్టు చేయించారని ఆనాటి సంగతులను షర్మిల గుర్తు చేసుకున్నారు. అన్నగా jagan మరచిపోయినా సోదరిగా తాను మాత్రం ఎప్పుడూ జగన్కు అండగా ఉంటానని చెప్పారు.
విశ్వాసం అనేది ఎవరో ఇస్తే వచ్చేది కాదన్న షర్మిల అది మనసులో ఉండాలని స్పష్టం చేశారు. కానీ అది లేదు కాబట్టి నా దారి నేను చూసుకున్నానని వెల్లడించారు. jagan జైల్లో ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందో తెలుసు కదా. అప్పట్లో వైసీపీ నాయకులు బయటకు వచ్చే పరిస్థితే లేదు. అయినా నేను కాలికి బలపం కట్టుకొని పాదయాత్ర చేశా. నిజంగా నాకు అంత స్టామినా ఉంటుందని నేను కూడా అనుకోలేదని షర్మిల చెప్పారు. ఆస్తుల వివాదం తాను సృష్టించింది కాదని, ఇంతకన్నా ఏమీ చెప్పలేనంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఈ చెల్లెళ్ళ బాధ అన్నలకి ఎప్పటికైనా అర్థమవుతోందా? చూడాలి మరి రానున్న రోజుల్లో ఏం జరగనుందో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.